మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 632. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధారకి అభి నుండి ఫోన్ రాగానే అభి ఎందుకు ఫోన్ చేస్తున్నాడో అర్థం కాక ఫోను లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఇంకా తప్పదు అని ఒకసారి విరాస్ వాళ్ళ వైపు చూసి అక్కడి నుండి కొంత దూరం వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అభి గారు అని అనగానే అభి కంగారుగా వసుధార ఎక్కడున్నావు అని అంటుంటే అభి వాయిస్లో తెలుస్తున్న కంగారుకి వసుధారకి ఏమీ అర్థం కాక ఏమైంది అభి గారు, మీరెందుకు అంత టెన్షన్గా మాట్లాడుతున్నారు అని అంటుంటే వసుధార నువ్వు వెంటనే నేను పెట్టిన లొకేషన్కి రా, చాలా ఇంపార్టెంట్ ప్లీజ్ అని అనగానే అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు, ఏం జరిగింది అభి గారు అని వసు కూడా కొంచెం టెన్షన్గా అంటుంది. వసు అది ధర్మేంద్ర అంకుల్ పాయిజన్ తీసుకున్నారు అని చెప్పగానే వసు వాట్, నాన్న పాయిజన్ తాగడమేంటి, ఏం మాట్లాడుతున్నారు అని అప్పటికే వసు కళ్ళల్లో కన్నీళ్లు చేరగా అభిని అడుగుతుంటే అభి తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ మార్నింగ్ అంకుల్ నాకు కాల్ చేసి ఈరోజు నాతో మాట్లాడాలని చెప్పారు. ఇంకా నాకు ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ ఉండడం వలన నేను చెప్పిన తర్వాత రమ్మని చెప్పాను. ఇందాక నాకు కాల్ చేసి నేను పెట్టిన లొకేషన్కి వచ్చారు. ఎందుకు అంకుల్ డల్గా ఉన్నారో నాకు అర్థం కాలేదు వసుధార. నేను అంకుల్ని అడిగిన వెంటనే నేను మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతున్నాను బాబు, నన్ను క్షమించండి అని చెప్పగానే మొదట నాకు అర్థం కాలేదు. తర్వాత నువ్వు విరాస్ ప్రేమించుకుంటున్నారని దాని గురించి మీ నాన్న మాట్లాడుతున్నారని అర్థమైంది. పర్వాలేదు అంకుల్, నాకు కూడా వాళ్ళిద్దరి గురించి తెలిసింది, నేను వసుధారని అర్థం చేసుకున్నాను అని చెప్పాను. కానీ అంకుల్ నేను ఎంత చెప్పినా కూడా వినకుండా నేనిచ్చిన మాటని తప్పుతున్నాను. నా కూతురు నా మాట వినకుండా ఆ విరాస్ని పెళ్లి చేసుకుంటుంది. నిన్న కూడా తను ఆ అబ్బాయితో మా ఇంటికొచ్చింది. అప్పుడే అర్థమైంది నా కూతురు నా మాటని కాదని ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది అని. ఇంకా నా కూతురి ముఖం కూడా చూడను. తన పైన నాకు చాలా కోపంగా ఉంది. నాకు ప్రాణం కంటే నేను ఇచ్చిన మాట ఎక్కువ. కానీ ఈరోజు మీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేయలేకపోతున్నాను, అందుకే ఈ పని చేస్తున్నాను అని చెప్పి వెంటనే తన పాకెట్లో ఉన్న పాయిజన్ బాటిల్ తీసుకుని తాగేసారు వస్తారా అని అభి నవ్వుతూ వసుధారికి మాత్రం టెన్షన్గా మాట్లాడుతున్నట్టు చెప్పగానే వసు అక్కడే అలాగే కింద కూర్చునిపోతుంది.
తనకేమీ అర్థం కావడం లేదు. ఎందుకు నాన్న ఇలా చేశారు? మీకు చెప్పాను కదా నాకు విరాజ్ సార్ అంటే ప్రాణమని, కానీ మీరు అభి సార్కిచ్చిన మాట కోసం చివరికి ప్రాణాల్ని తీసుకోవాలని అనుకున్నారా? ఎందుకు నాన్న నన్ను ఇలా బాధ పెడుతున్నారు అని వసు బాధపడుతుంటే, హలో వస్తారా, ఉన్నావా? నేను అంకుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని చెప్తుంటే అంకుల్ నా మాట అస్సలు వినడం లేదు. నా కూతురొచ్చి నాకు మాట ఇస్తేనే కానీ నేను హాస్పిటల్కి రాను అని అంటున్నారు. ప్లీజ్ వస్తారా, నువ్వు త్వరగా రాకపోతే మావయ్య ఇక్కడ ప్రాణాలతో ఉండరు అని చెప్పగానే అభిగారు అని కొంచెం కోపంగా అంటుంది వసుధార. నిజం వస్తారా, ప్లీజ్ త్వరగా బయలుదేరరా. ఇంకొక ముఖ్యమైన విషయం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం నువ్వు ప్రేమించిన విరాస్కి చెప్పకు. ఎందుకంటే ఇక్కడ విరాస్ని చూస్తే నీ తండ్రి అస్సలు ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడు. ఇంకా నీ ఇష్టం, నువ్వు విరాస్కి చెప్పి నీ తండ్రి ప్రాణాల్ని తీస్తావో లేకపోతే నువ్వే ఒంటరిగా వచ్చి నీ తండ్రిని కాపాడుకుంటావో ఇంకా నీ తండ్రి ప్రాణం నీ చేతుల్లోనే ఉంది. ఈ విషయం కనుక నువ్వు విరాస్కి చెప్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్నిక్కడికి పంపించడు. ఇంకా నీ ఇష్టం వస్తారా అని చెప్పి అభి ఫోన్ కట్ చేస్తాడు. వసుకి ఏమీ అర్థం కాక ఏం చేయాలి, ఇప్పుడు ఈ విషయం విరాజ్ సార్కి చెప్తే నిజంగానే విరాజ్ సార్ నాన్న ఇలా చేసినందుకు నాన్నపై కోపం తెచ్చుకుంటారు. నాన్న కూడా అక్కడ విరాజ్ని చూస్తే తప్పకుండా ట్రీట్మెంట్ చేయించుకోడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు నేను నాన్న దగ్గరికి వెళ్ళకపోతే నాన్న ప్రాణాలు పోతాయి. అలా అని విరాజ్ సార్కి చెప్పకుండా అక్కడికి నేను ఎలా వెళ్ళగలను? ఇప్పుడు నేను ఏం చేయాలి అని అలాగే వసు లేచి నుంచుని చైర్లో వచ్చి కూర్చుని తల పట్టుకుంటుంది వసుధార. ఇంతలో ఎవరో తన చెయ్యిని పట్టుకున్నట్టు అనిపించగానే వసు ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసేసరికి విరాజ్ వసు పక్కనే కూర్చుని ఏమైందిరా, ఎందుకు తల పట్టుకున్నావు అని కంగారుగా అంటుంటే విరాజ్ని చూసిన వసుకి ఏం చెప్పాలో అర్థం కాదు. కానీ ధర్మేంద్ర విరాజ్ని చూస్తే తప్పకుండా ఇంకా సీరియస్ అవుతుందని విరాజ్ వైపు చూస్తూ ఏమీ లేదు, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పగానే వాట్, మరి ఆ విషయం నాకు చెప్పకుండా ఇలా కూర్చున్నావేంటి? అయినా నువ్వు ఛాంబర్లోకి రాకుండా ఏం చేస్తున్నావు? నేను ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి విరాజ్ స్పీడ్గా వెళ్ళి వాటర్ తీసుకొచ్చి వసుకి పట్టిస్తాడు. ఇప్పుడు ఓకేనా అని అనగానే వసు ఏటో చూస్తూ ఇప్పుడు ఓకే విరాజ్ సార్ అని అంటుంటే విరాజ్ అనుమానంగా వసుధార వైపు చూస్తూ ఏమైంది వసుధార అని అడుగుతుంటే ఏమీ లేదు, కొంచెం హెడేక్గా ఉంది అని చెప్తుంది వసుధార.
విరాజ్ ఒకసారి టైం చూసేసరికి అప్పటికే టైం 2 అవుతుంది. లంచ్ చేసావా అని విరాజ్ కొంచెం సీరియస్గా అనగానే లేదు అని అటు ఇటు తల ఊపుతుంది. వెంటనే విరాజ్ వసు చేతిని పట్టుకుని తన ఛాంబర్కి తీసుకుని వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇస్తాడు. వసుకి ధర్మేంద్ర దగ్గరికి ఎలా వెళ్ళాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది. వసు ఎందుకు డల్గా ఉందో విరాజ్కి కొంచెం కూడా అర్థం కాదు. ఒక పక్క తన మనసంతా బాగోక చాలా చిరాకుగా ఉంటే ఇప్పుడు వసు బిహేవియర్ తనకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. విరాజ్ వసు పక్కన కూర్చుని తనని తన గుండెలకి హత్తుకుంటూ ఏమైందిరా, నాతో ఏమన్నా చెప్పాలా అని అంటుంటే వసుకి అస్సలు కన్నీళ్ళాగవు. తన కన్నీళ్ళని కంటి కొనల దగ్గరే ఆపేసి, ఇప్పుడు నేను మీకు ఏమీ చెప్పలేను విరాజ్ సార్, ముందు నాన్నని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, నాన్నకి బాగున్న తర్వాత అప్పుడు జరిగింది మీకు చెప్తాను అని వసు మనసులో అనుకుంటూ ఏమీ లేదు అని చిన్నగా అంటుంది. వసు, నువ్వెప్పుడు గలగలా మాట్లాడుతూ ఉంటావు, కానీ నువ్వు నా దగ్గర ఇలా సైలెంట్గా ఉంటే నేను అస్సలు భరించలేను. ఆ రోజు కూడా అమెరికాలో ఉన్నప్పుడు నువ్వు నా దగ్గర ఇలాగే మౌనంగా ఉండడం వలన నేను ఎంత పెయిన్ అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. దయచేసి నా దగ్గర ఎప్పుడు ఇలా ఉండకరా అని అనగానే వసు విరాజ్కి దూరం జరిగి అలాంటిది ఏమీ లేదు విజ్జు అని చిన్నగా అంటుంది. ఇంతలో ఫుడ్ రాగానే విరాజ్ ప్లేట్లో ఫుడ్ పెట్టి వసు నోటి దగ్గర పెట్టి, ముందు ఫుడ్ తిను, అయినా నేనేదో బిజీగా ఉండడం వలన కొంచెం నిన్ను పట్టించుకోలేదనుకో, ఫుడ్ తినకుండా ఉంటావా అని చిరుకోపంగా వసుని తిడుతూ వసుధారికి ఫుడ్ తినిపిస్తాడు విరాజ్. సారీ విరాజ్ సార్, మళ్ళీ మీ దగ్గర నిజం దాయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళాలి, కంపెనీ నుండి ఎలా బయటికి వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు అని వసు మనసులో ఆలోచిస్తూ ఉండగా విరాజ్ వసుకి ఫుడ్ తినిపిస్తూ, వసు నాకు కొంచెం బయట పని ఉందిరా, నేను విక్రమ్ బయటికి వెళ్తున్నాము, మేము రావడానికి 2 అవర్స్ పడుతుంది, నువ్వు వైష్ణవి దగ్గరే ఉండు, దయచేసి బయటికి ఎక్కడికి వెళ్ళకు, సరేనా? ఏదైనా అవసరం ఉంటే వెంటనే నాకు కాల్ చెయ్యి. అలాగే బయట స్టీఫెన్, హుస్సేన్ ఇంకా సెక్యూరిటీ వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు నాకు చెప్పకుండా బయటకు వెళ్ళాలని చూసినా ఇట్టే తెలిసిపోతుంది. లాస్ట్ టైం సిద్ధార్థ్ విషయంలో చేసినట్టు నీ దగ్గర నుండి మళ్ళీ మిస్టేక్ వస్తే నేను అస్సలు ఊరుకోను అని విరాజ్ చెప్పగానే వసుధారికి గుండెల్లో భయం మొదలవుతుంది. ఇప్పుడు విరాజ్ సార్ బయటకు వెళ్తున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు, వైష్ణవి అక్కకి ఏదో ఒకటి చెప్పి బయటికి వెళ్ళగలను, కానీ సెక్యూరిటీని దాటి నేను ఎలా బయటకు వెళ్ళగలను అని మనసులోనే భయంగా అనుకుంటూ ఉంటుంది వసుధార. అసలు విరాజ్, విక్రమ్ ఎక్కడికి వెళ్తున్నారు? వసుధార సెక్యూరిటీని దాటి ఆఫీస్ బయటికి వెళ్ళగలదా? స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.